ఓం గం గణపతే నమః. శ్రీ త్రినాథ వ్రత కథ, మధుసూదనుని కథ. భక్తులారా, మనస్సు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రను మాటిమాటికి వినుటకు అమృతం వలె నుండును. శ్రీపురము అను గ్రామమునందు మధుసూదనుడు అను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడు ఒకటిచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇటు పలికెను, అయ్యా, నేను చెప్పేటి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకొని రండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు భేదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగును దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండనో వారికే లోకమంతా మర్యాదలు చేస్తోంది. అట్టివారికే లోకమంతా భయపడతారు. మన వంటి భేదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగులు దుఃఖించినదే, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి భేదవారి ఇంటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య మాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీయో తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారము బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచు పెద్ద భాగ్యవంతులకు షావుకారుండే గ్రామానికి వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నవి. దైవ ఘటన మాత్రం మరో విధంగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండేది. అది మిక్కులై దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళితే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పెరవారి పొలంలో చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూచి షావుకారి అతికోపంతో ఏమని చెప్పుచున్నాడంటే, ఇక దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు. ఇప్పుడు బేరం వచ్చినచో ఐదు రూపాయలకే ఇచ్చివేస్తాను అనేసరికి మధుసూదనుడనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లనియే, షావుకారు వినండి, యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువలన మీకు మంజూరు లేదు. ఆ ఐదు రూపాయలు నేనే ఇస్తాను. ఆవు దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అనను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారులై ఉన్నారు, మీ మాటలు మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులు అవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేసినాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడ నుండి వింటున్నాడో, ఆ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తించిన కదా అని బ్రాహ్మణుని చూచి చేయి చాచినాడు.
వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునికి షావుకారు ఇచ్చివేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూచిన కలువ వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తర్వాత ఆవు ఎటుపోయినదో కనిపించలేదు. పొద్దుపోయేడు వేలైనది. ఆవు రాకపోవడం చూచి బ్రాహ్మణుడు వెతకబోయినాడు. వీధుల్లోనూ సమీపమున ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుకుటకై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూచినాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచి పోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళుతున్నావు? ఆ సంగతి మాతో చెప్పుమనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు భేదవాడను, భిక్షమెత్తుకొని బతికేవాడను. నాకు ఒక ఆవు ఉంది, అది కనిపించట్లేదు. ఈ దినమున శ్రీపురము అని సంత జరుగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకొని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని తన సంగతి చెప్పెను. అది విని బ్రాహ్మణులకు త్రిమూర్తులు ఏమని చెప్పుచున్నారంటే, నీవెలాగో సంతకు వెళుతున్నావు కనుక మా నిమిత్తము ఏమన్నా కొన్ని దినుసులు తీసుకురావాలను అని త్రిమూర్తులు అన్నారు. అంతగా బ్రాహ్మణుడు ఏమీ దినుసులు కావాలని అడుగ్గా త్రిమూర్తులు ఇట్లనిరి, ఒక్క పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును? నేను భేదవాడను కదా, భిక్షమెత్తుకొని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరింటి పొద కనిపించుచున్నది కదా, దాని మొదట మూడు పైసాలున్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింటి గడ్డి మొదలు పైకి లాగేసరికి మూడు పైసాలు దొరికినవి. ఇంకా ఉండునేమోనని ఆ చెట్టును ఇంకనూ పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసాలు ఇంకా లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచ్చటి నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించి త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగున తెస్తాను అని ప్రశ్నించగా, నీ పై మీద గావంచాలో తెమ్మని త్రినాథులు అన్నారు. అందులకు ఆ బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా చెబుతున్నారు అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనె గావంచాలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారుకెళ్ళి తెలకలవానితో ఒక్క పైసా నూనె గావంచాలో పోయమన్నాడు. అందులకు ఆ తెలకలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలకలవానిని నూనె అడిగినాడు. అంత ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటిది కావాలి అని అడుగ్గా ఒక్క పైసా నూనె మాత్రము ఇమ్మని బ్రాహ్మణుడు గావంచా చూపినాడు. తెలకలవాడు, ఆ బ్రాహ్మణుడు వికారపు వాడు కాబోలు, వీనిని మోసము చేసి పైసలు తీసుకుంటామా అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావంచ కొన చెంగు పట్టుకుని అచ్చటి నుండి వెళ్ళిపోయెను. అంతియే.
తెలకలవాని కుండలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది. అది చూచి తెలకలవాడు మూర్చపోయినాడు. తెలకల వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చొండబెట్టినారు. ఏమి చెప్పుదును, ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడు ఇటు వెళ్ళినాడు. కుండలో చూడగా నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు, లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకుని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగా కొలవగా ఎప్పటిలానే దత్తభర్తీ అయిపోయినది. అది చూచి ముసలి తెలకలవాని ఆనందము చెప్పలేనిది కాకపోయినది. విప్రుని గావంచాలో చమురు ఉంచినారు. అది పట్టుకుని విప్రుడు వెడలిపోయినాడు. త్రిమూర్తులు వారిపై సామాన్లు ఇచ్చి సెలవు అడిగినాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను, నీవు త్రినాథుల సేవ చేసేదివేని నీ దరిద్రం పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులు అనగా, అది విని స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయాలనగా త్రినాథులు ఇలా అన్నారు, ఓ ద్విజుడా వినుము, మా పూజకు అధిక ద్రవ్యం అక్కర్లేదు, కొంచెంతోనే తృప్తి పొందుదుము. ఇప్పుడు మీరు తెచ్చిన మూడు పైసాల సామాగ్రి చాలును. త్రిమూర్తులు పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేళా చేయము. మూడు మట్టి చిలుమల యందు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపం వేయవలను. దీప ప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోని నీ స్నేహితులను పిలిచి పూజాద్రవ్యం తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములు స్వాములకు సమర్పించవలను. అలాగును చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించును. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగుచీరి ఒత్తులు చేయమనగా ద్విజుడు చెప్పుచున్నాడు, నేను భేద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకుని దినదినము గడుపుకుని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను. అన్న వస్త్రములకు బాగు కష్టపడుతున్నాను. దీపం ముట్టించుటకు అగ్గిలేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైంది. నా ఆవు దొంగల పాలైంది. నా కుటుంబం ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యావగంచుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు, నీ ఆవు పెయ్య దొరుకును, నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు, వస్త్రములు కూడా దొరికినని చెప్పినారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకు ఎప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను, ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించినాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండం అనురించినాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూచి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగా చేసినాను అని భావించుకుని ఆవును దూడను తోలుకొని పోయి ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నవి. అది చూచి అధికముగా సంతోషం పొంది కడు శ్రద్ధతో పూజ నర్పించినాడు. చేయవలసిన కార్యక్రమములను అందరికీ విశదంగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుపటి వల్లనే మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్ల అందులో సుఖ సంతోషములు నిండిను. దానివల్ల సాహుకారులు అందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసినారు. వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగ్గా, అయ్యా, మా ఫిర్యాదు మీకు వినవలేను. మధుసూదనుడని ఒక పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకొని జీవించేవాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలు? వారిని బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలోనున్న రైతులు యావత్ మంది త్రినాథ మేళా చేసినారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళాను చేసినారు. అందరూ మోక్షమందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి, మా క్రయ విక్రయములు ఎలాగును జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లన్నారు, త్రినాథులు అనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుతున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఈ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసములు ఖైదులో ఉండవలసింది. అట్లా కాని ఎడ్ల శూలం వేయబడునని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చుచున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దానము చేయించుటకై స్వర్ణభద్రా నదీ తీరమునకు ఆ శవమును ఉంచినారు. త్రినాథులకు దయ కలిగింది. రాజకుమారుని బతికించి వేతుమా, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూచి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందుకు వచ్చినారు? ఎలా విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం కలదే అని అడుగుగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు, మీతో ఏమి చెప్పగలం? రాజు ఏమి తప్పు చేసినో రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజు ఏ దోషము చేసినో కానీ ఇతడు చనిపోయినాడు. అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధము చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటలు విని త్రినాథ స్వాముల పేరు ఆ రాజుతనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేర్లు మాటి మాటికి స్మరించినారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి.
అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలో విదేశాల నుండి సరుకులను తీసుకుని వెళ్ళుచుండెను. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్రానదీ తీరమును ప్రవేశించినాడు. ఘోష చేసిన స్థలము దగ్గరికి వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు, మీరేలా స్మరించుచున్నారు, వినడానికి శ్రద్ధగా ఉన్నది అనగా రాజుగారి మనుషులు ఇట్లా అన్నారు, ఓ వర్తకుడా వినుము, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులకు మా రాజుగారు మన్నించనందున అపరాధుడైనాడు. ఆ అపరాధం వలన ఈ రాజకుమారుడు చనిపోవటచే ఇతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూచి ప్రభువులకు దయ కలిగినది, వచ్చి వీరిని బ్రతికించినారు. అందుకు మేము ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఈ విధంగా వారు చెప్పింది విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందురో, చనిపోయిన రాజకుమారుడు బతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను, నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాక పోయినట్లయితే ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు. పైదేశం వెళ్ళి అచ్చట గొప్ప లాభములు పొంది తిరిగి వచ్చి ఓడ నడి ఒడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనం మోసుకొని పోయినారు. ధనము ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూచి ప్రభువుల వారి మేళాలు మరిచెను. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన చేసినారు. ఓడ నీటిలో మునిగినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయిరి. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశం నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగినది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తించును అని చెప్పి సెలవిచ్చినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసి ఉంటిని, ప్రభువుల మహిమను మరచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను. ఇది మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనమును కొనిపోయినారు. ధనము మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించినాడు. గంజాయి ఆకులు చెక్కలు అన్నీ స్వామివారి మేళాకు సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు చేసినాడు. రాజ్యమంతా త్రినాథ మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు తోవను పోయేవారితో, అన్నా మీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడికి వెళ్తున్నారు అనను. వారు మేళా చూచుటకని చెప్పిరి. అది విని గుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరంతా నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గుడ్డివాడా, త్రినాథ స్వామివారిని భజింపుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్ద ప్రవేశించినారు.
గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారి భజన చేయుచుండగా కొంచెం కన్నులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయినాడు. దారిలో ఒక సొట్టవాడు కూర్చుని ఉన్నాడు. వారిని చూచి, నీవు గుడ్డివాడువు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగినాడు. గుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్తున్నాను. ఆ మాటలు సొట్టవాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేను ఎలాగూ నడవగలను, నీకు కాళ్ళున్నవి, దేక్కునైనా ఎలా అయినా వెళ్ళగలవు అంత గుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథ స్వామివారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగోను, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నేను కేవలం గుడ్డివాడిని, ఏమాత్రం కన్నులు కనిపించలేదు. త్రినాథ స్వామివారిని భజించినాను కనుక కొంచెం కనిపిస్తున్నది. అందుకే నీవు కూడా స్వామివారిని భజించినావంటే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గుడ్డి అన్న, నీకు కాళ్ళున్నవి, నడవగలవు, నేను ఎలాగ నడవగలను? నన్ను నీ భుజం మీద కూర్చోబెట్టుకుని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను తోవ చూపిస్తూ ఉంటాను, నిశ్చింతగా ఇద్దరము మేళాన్ని చేరుకుందాం అని సొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు సొట్టవాడిని భుజంపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడిచిపోతున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా సొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నేను నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథ స్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ పొద్దు మన స్థానమునందు కూర్చుండబెట్టవద్దు అని అనుకుని మేళా చేయువారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడం అనేది అని చెప్పగా వైష్ణవుడు ఏమని అంటున్నాడు అనగా, నాయనలారా, అపరాధం క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరంగా చెబుచున్నాను, నా గురువు ఇక్కడికి వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగమున ఆ క్షణమే గురువు వైష్ణవుని ఇంటిలోనికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడున్నాడు అని అడిగినాడు. ఈ దినము కనిపించలేదే. మరి వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో ఇలాగుని చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడుగ్గా అందులో ఆ ముసలిది అది త్రినాథుని మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూసి గురువును కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని కాలుతో తన్నివేశాడు. తర్వాత వైష్ణవుని పట్టుకుని బరబరా లాక్కుపోయాడు. కొంత దూరం వెళ్ళబోయేసరికి వర్షం కురియసాగింది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించలేదు. గురు శిష్యులిద్దరూ చెల్లా చెదిరే అతి కష్టం మీద గురువు గారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చుని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయినారు. వారిని చూసి గురువు మూర్చబోయాడు. శిష్యుని పట్టుకుని లేపి శిష్యుని పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేసినారు, అందుకే మీకు ఇది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారికి మేళాన్ని చేసిన యెడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా ఆ మాట విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమ తెలుసుకోలేకపోతుని అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. నూనె కాండము చెల్లినది, ప్రభువుల వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమును అనుభవించినారు. ఫలశ్రుతి: ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠవ్యాధి, గుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైతే కొంటిగా హాస్యము చెప్పిన ఎడల రడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలములందు ముందు విష్ణువును పూజించవలను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలను. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలను. తాంబూలము మూడు భాగములు చేసి ఉంచవలను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుడిని ఉంచవలను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలేను. అంతా సమర్పించి త్రినాథుల స్వామివారి పాదములపై పడవలను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చొని కథ వినవలేను. ప్రసాదం అందరూ పంచుకొని సేవించవలను. ఈ విధంగా త్రినాథులను పూజించి తరించండి అని ఈ కథను సీతాదాసు చెప్పి ఉన్నాడు.
శ్రీ శ్రీ త్రినాథుల స్వామి వారికే, శ్రీ శ్రీ త్రినాథుల స్వామి వారికే, శ్రీ శ్రీ త్రినాథుల స్వామి వారికే
జై జై జై
బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి,
జై జై జై. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి చెప్పు.
జై, జై, జై.
శ్రీ శ్రీ త్రినాథ స్వాముల వారికి అను.
జై
శ్రీ శ్రీ త్రినాథ స్వాముల వారికి, శ్రీ శ్రీ త్రినాథ స్వాముల వారికి.
జై జై.
తండ్రి పరమేశ్వర, త్రినాథుల వారు.
ఇలా ఇది ఇలా బాగా.